Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి ట్రెడిషనల్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఇది మనము ఎక్కువగా పండగలప్పుడు కానీ ఇంట్లో ఏదైనా పూజలప్పుడు వ్రతాలప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాం కదా ఈ పులిహోర అనేది. ఆ టెంపుల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పులిహోర. మనం ఇంట్లో చేసే నార్మల్ పులిహోర కాకుండా టెంపుల్లో చేసే రుచి రుచి అయితే చాలా సూపర్గా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుందండి. అలాంటి పులిహోర ఈరోజు అయితే నేను అయ్యంగార్ స్టైల్లో చూపించే ఈ టేస్టీ పులిహోర ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ పులిహోర రెసిపీ అయితే చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. అన్నీ కూడా మనకు ఇంట్లో దొరికే వాటితోనే ఈ అయ్యంగార్ స్టైల్ మెల్కోటే పులిహోర చేసేయచ్చండి. ఇది చాలా ట్రెడిషనల్ రెసిపీ పులిహోర అనేది. మనం ఇంట్లో చేసుకునే దానికంటే ఇంకా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. దాని విధానం ఏంటనేది, తయారీ విధానం ఏంటనేది ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. టెంపుల్ స్టైల్లో అదుర్స్ అంటారు ఈ ఈ పులిహోర అయితే. మరి ఎలా చేయాలో ఏంటి అనేది చూపిస్తాను. మీరైతే నా వీడియోని ఫాలో అవ్వండి. ఫస్ట్ ఇక్కడైతే నిమ్మకాయ సైజ్ అంతా ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొనేసి ఇందులోకి ఒక చింతపండు మునిగేంత వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టి పక్కన ఉంచుకుంటున్నానండి. ఆ తర్వాత ఇలా మూత తీసి చూస్తే మనకు చింతపండు అనేది మెత్తగా నానిపోయి ఉంది. ఇప్పుడు ఇలా చేత్తో అనేది మెత్తగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇక్కడ మనకు ఇందులో పీచ్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి చింతపండులో. ఈ పీచ్ అంతా పోవడానికి ఇలా స్ట్రైనర్ తీసుకునేసి వాటర్తో సహా మనం వేసుకొనేసి ఈ పల్ప్ అనేది పక్కకి తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఉడికించే అన్నాన్ని తీసుకొని ఇలా బౌల్లోకి తీసుకొని చల్లారబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇది చల్లారితే మనకు బాగా పొడి పొడిగా అనేది రైస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొనేసి ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకుంటున్నానండి. ఆవాలు ఆవాలు అయితే ఈ మేల్కొట్టి పులిహోరకి కంపల్సరిగా వేయాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నానండి. హాఫ్ టీ స్పూను మిరియాలు వేసుకుంటున్నాను.
బ్లాక్ పెప్పర్ అండి, వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకుంటున్నానండి. అలాగే కారం తగ్గట్టు కొంచెం కారం, అంటే కారం ఎక్కువ తినేవారైతే కొంచెం కారంగా అయితే ఎండుమిర్చిని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొనేసి ఇవన్నీ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఇవన్నీ ఆయిల్లో అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోవాలండి కొద్దిసేపు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాయి కదా, తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొంచెం ఇందులోకి పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు వేసుకున్నాక పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, మినప్పప్పు కూడా వేసుకున్నాక కాజు పలుకులు వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొనేసి ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ ఆయిల్లో అనేది. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఇందులో ఫస్ట్ అయితే ఇంగువ వేసుకుంటున్నానండి. పులిహోరకి ఇంగువ పడితేనే మనకు టేస్ట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత త్రీ బై ఫోర్త్ వరకు స్పూన్ వరకు నేను పసుపు వేసుకొనేసి అలాగే ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తురిమిన ఎండు కొబ్బరి ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా వేసుకొనేసి పచ్చివాసన పోయేంతవరకు వేసుకోవాలి. ఇందులోనే ఒక ఒక రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా పక్కన పెట్టేద్దామండి వేయించుకున్నవి. ఇప్పుడు ఇంకో మరొక ప్యాన్ తీసుకొనేసి అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక మనము ముందుగానే చింతపండు పల్ప్ అనేది తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకొని ఇందులో పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అవి కొంచెం దగ్గర పడేంత లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ కూడా ఇందులో మిక్సీ జారలో వేసుకొనేసి మెత్తగా పొడి అనేది చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకున్నాక ఇప్పుడు చూడండి, ఈ పొడి అయితే ఇలా మనకు రెడీ అయింది కదా. ఈ పొడిని మెత్తగా రెడీ చేసుకున్న ఈ పులిహోర పొడిని మనము ఇక్కడ మనకు చింతపండు పులుసు బాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మనము రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకొనేసి ఇందులో అలాగే మనము మిక్సీకి పట్టిన పొడి ఉంది కదండి, ఆ పొడి కూడా ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనకు ఆయిల్ అనేది కొంచెం బాగా దగ్గ ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఈ చింతపండు పులుసు కూడా బాగా గట్టిగా అనేది దగ్గర పడుతుంది. ఇప్పుడు ఆ పొడి పొడిగా మనం రెడీ చేసుకున్న అన్నం ఉంది కదండి, వైట్ రైస్, అందులోకి మనము ముందుగా ఇందులోకి పోపు అనేది వేసుకున్నాం కదా, ఆ పోపు అనేది వేసేసుకోవాలండి.
ఇలా వేసుకున్నాక చింతపండు మనము పేస్ట్ అంతా వేసుకున్నాం కదండి, చింతపండును ఉడికించిన పేస్ట్ అది కూడా వేసుకొనేసి అన్నం మొత్తం కూడా బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చూడండి, ఈ మేల్కోట పులిహోర అనేది మనకు అయ్యంగార్ స్టైల్లో, అది టెంపుల్ స్టైల్లో రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పైన సన్నగా కట్ చేసిన కొత్తిమీర అనేది వేసుకొనేసి ఇలా కలుపుకోవడమే అండి. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్. మీరు కూడా టెంపుల్ స్టైల్లో పులిహోర చేయాలి అయ్యంగార్ స్టైల్లో అనుకుంటే ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మీ ఫీడ్బ్యాక్ అనేది నా కామెంట్లో పెట్టండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోను కూడా షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. ఈ అయ్యంగార్ స్టైల్లో మేల్కోటే పులిహోర అయితే రెడీ అయిపోయింది. నేను సర్వ్ కూడా చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching my channel అండి. Thanks for watching my channel. Please subscribe.